Welcome to మన చిన్న యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నా, ఎందుకంటే గొర్రెలకు మేతలు లేక ఈడ పప్ప తోట మేపుతున్నాము. ఆ తోటలోన అవి మేము పప్పకాయలు రాలిపోయే కొద్దీ అవి తింటుండవి, ఎందుకంటే మేత లేక అల్లాడిపోయినాయి గొర్రెలు. చెప్పుకున్నట్టయితే నిన్న రాత్రి వర్షం పడింది, పెద్ద వర్షం ఏం కాదు, చెప్పుకుంటున్నంత వర్షం కదా. వర్షానికి మేతగా తినే బొందు కానీ మన్ను కప్పేసింది, అందువలన అసలు మేసేలేవు గొర్రెలు. ఈడ పప్ప తోటలోకైతే ఇడిచినాం ఫ్రెండ్స్. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, గొర్రెల కొరకై ఎలా రాలుపుతున్నారు పప్పకాయ పండ్లు. అవి ఏ విధంగా రాలుపుతున్నారో చూడండి. ఒకరు కట్టెతో, ఒకరు చాకుతో నరుకుతున్నారు. అవి ఎలా తింటున్నాయో కానీ చూడండి ఈ వీడియోలో. పండ్లు పండ్లు రాలుపుతున్నారు, ఎందుకంటే కాయలు అవి నమలలేవు కాబట్టి. పండ్లు అయితే మెత్తగా ఉంటాయి, అట్టే తింటాయి. కాయలు మెదగవు. ఈ పండ్లు అయితే మెత్తగా ఉన్నాయి కాబట్టి తింటున్నాయి. చాలా రాలుపుతున్నారు మా వాళ్ళు అయితే. ఏ విధంగా తింటున్నాయో చూడండి. ఈ గొర్రె చూడండి ఫ్రెండ్స్, ఎలా నములుతుందో గొర్రె. ఇలా చాలా గొర్రెలకి మేతలు లేక అల్లాడిపోతున్నవి. ఈ సంవత్సరం అయితే చాలా దారుణంగా ఉంది గొర్రెల వాళ్ళ పరిస్థితి. ఇక్కడ వర్షం లేదు, ఇక్కడ తాగనీకి నీళ్లు లేవు. తాగడానికి నీళ్లు లేక అల్లిపోతున్నవి. వానదేవుడు వర్షం లేక గొర్రెలకి మేత లేనట్టయితే చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఈ నిన్న సంవత్సరం, పోయిన సంవత్సరం అయితే ఈ టైం తలకల్లా రెండు వానలు పడి గొర్రెలకి బాగుండే మేత. ఈ సంవత్సరం అసలు మేతలే లేవు. ప్రతి ఒక్కరూ గొర్రెల వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఈ వీడియో నేను చాలా రోజుల తర్వాత చేస్తున్నా, చూద్దాం ఎలా వ్యూస్ వస్తుందో అనేది. బాగుంటే ప్రతి ఒక్కరు చూస్తారు ఫ్రెండ్స్, బాగాలేనప్పుడు ఎవరేం చేయలేము. నా వీడియో మీకు నచ్చుతుందని కోరుతున్నాను. ఎలా లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.